హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Saritha kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు అనేది తప్పకుండా కామెంట్లో కామెంట్ చేయండి. ఇవాళ వీడియో ఇలాగా డైరెక్ట్గా మాట్లాడి నైట్ రొటీన్ అయితే పెట్టేద్దాం అనుకుంటున్నాను.
ఇలాగా అనుకున్నాను, ఇలానే చేసేద్దాం, డైరెక్ట్గా అన్ని సౌండ్స్ పెట్టేద్దాం అనుకున్నాను. కాకపోతే ఎక్కడండి అసలు కుదరట్లేదనమాట. ఎందుకంటే సౌండ్స్, మ్యూజిక్స్, ఇంటి చుట్టూ ఉన్న సౌండ్స్ కూడా వినిపిస్తున్నాయి. వేరే వాళ్ళ ఇంట్లో విజిల్ సౌండ్స్, వేరే వాళ్ళు మాట్లాడుకునే సౌండ్స్ అన్నీ కిచెన్లోకి బాగా వినిపిస్తున్నాయి అన్నమాట. అందుకని ఇంకా మ్యూట్ చేసేసి నేను ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. యాక్చువల్లీ నేను పెట్టాలనుకున్న వీడియో ఇది కాదనమాట. నేను క్లీనింగ్ వీడియో పెట్టేశాను ఇంక ఇప్పటి నుంచి అని అనుకున్నాను. కాకపోతే క్లీనింగ్ చేద్దామని స్టార్ట్ చేశానో లేదో మళ్ళీ ఒక పని అయితే పడింది. అందుకని చూసారా నా మొహం ఎలా ఉందో. మార్నింగ్ నుంచి స్టిచ్చింగ్ అయితే చేశానండి. అందుకని ఇంకా క్లీనింగ్ అయితే చేయడం కుదరలేదు. క్లీనింగ్ వీడియో ఇంకా రేపటి నుంచి వస్తాయి. ఇంకా తప్పకుండా చూసి కొంచెం సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. శ్రావణం కోసం అనమాట. ఇంకా మీ క్లీనింగ్లు అన్నీ కంప్లీట్ అయిపోయాయా? మీ ఇళ్ళన్నీ క్లీనింగ్ చేసేసారా? ఇక్కడ చికెన్ చేస్తున్నాను. ఇవాళకి లాస్ట్ కదా మమ్మీ, ఇంకా క్లీన్ చేస్తే చేయవు కదా, చెయ్యు చెయ్యు అంటే సరేలే అని 100 రూపీస్కి తెప్పించాను. హర్షితే వెళ్ళి తీసుకొని వచ్చేసాడు. ఇంకా అందులోకి టమాటా వేస్ట్ చేస్తున్నాను. లైట్గా గ్రేవీ అలాగా చేస్తున్నాను చికెన్ కర్రీ. ఇంకా అందులోకి కొద్దిగా టమాటానైతే వేసానండి. అందులో ఇంకా ఎక్కువగా వేస్తే స్వీట్గా ఉంటుంది, బాగుండదు అని కొంచెమే వేసాను. ఇంకా కొంచెం మిగిలిపోయింది. దీన్ని చూసి నాకు ఒకటి గుర్తుకొచ్చింది, ఈ టిప్ మీతో కూడా షేర్ చేద్దామని వచ్చేసాను అనమాట. టమాటాలు ఎంతమందికి ఇష్టం చెప్పండి. ఫస్ట్ పచ్చి టమాటాలు ఎంతమంది తింటారో నాకు తప్పకుండా కామెంట్లో కామెంట్ చేయండి. మేమైతే తింటాము. నేను ఇంకా నాకంటే ఎక్కువగా తినేది మా క్యూటీ అనమాట. స్టార్టింగ్లో నేను టమాటా పైన కొంచెం షుగర్ వేసాను కదా, అది నేను తింటున్నాను అనుకుంది మా క్యూటీ వచ్చేసి. కాదు, ఇలాగా ఫేస్కి అప్లై చేసుకొని ఇలా రఫ్ చేస్తూ ఉంటే ఫేస్ అనేది కొంచెం గ్లోయింగ్గా, బ్లాక్ సర్కిల్స్ ఉంటే ఏమన్నా ఉంటే వెళ్ళిపోతాయి. నేను టమాటాతో కొద్దిగా ఫేస్ రఫ్ చేసేలోపు కర్రీ అయితే దగ్గర పడింది. ఇందులోకి ఇంకా గ్రేవీ కోసం కొద్దిగా వాటర్ కూడా వేసేసాను. అది ఉడుకుతూ ఉంది. ఇంకా ఫేస్ అయితే వాష్ చేసుకుని వచ్చేసానండి. కెమెరా ఆన్లో ఉంది అనుకున్నాను. ఇక్కడ చూసారా ఎంత తెల్లగా అయిపోయానో అని మాత్రం చెప్పట్లేదు నేను. ఇది ఫిల్టర్ పెట్టాను నేను. ఇదిగోండి, ఇది ఒరిజినల్. నేను ఒరిజినల్గానే చూపిస్తానండి, ఏది అబద్ధం అయితే చెప్పను. కాకపోతే సాఫ్ట్గా అవుతుంది. ఇది నా ఒరిజినల్ ఫేస్ అనమాట. అక్కడ స్టార్టింగ్లో చూసారు కదా, కావాలంటే మీరు బ్యాక్ వెళ్ళి చూడండి.
ఇంకా లేదు మమ్మీ,
ఫిల్టర్ పెడితే అలా ఉంటుంది ఫేస్.
చూద్దాం, చాలా టేస్టీ చూద్దాం.
చేద్దాం ఆగు మమ్మీ.
గరం మసాలా లాస్ట్లో కదా వేసేది?
వేసినాం కదా మమ్మీ, లాస్ట్.
ఇది లాస్టేనా? గుమగుమలాడిపోతుంది.
గుమ్మ గుమ్మ గుమ్మలాడిపోతుందా?
తీసినావా?
సూపర్ ఉంది, మెత్తగా ఉడికింది.
తినలే ఇంకా, వాడు టేస్ట్ చూడలే,
క్యూటీ క్యూటీ తిన్నారా మమ్మీ?
టేస్ట్ చూసిన.
క్యూటీ కూడా చూడలే.
నువ్వు చూసినావా?
కలుపకు, ఉండను ఇక. హర్షిత్
కొత్తిమీర కలిపితేనే బాగుంటుంది.
అవును.
ఇది ప్లీజ్ చేసి
ఆగు ఆగు ఆగు,
ప్లీజ్ నాకు ఒక పీస్ ఇవ్వండి.
ఆగండి ఆగండి, అయ్యిందాగా.
నాకు ఆత్రం ఉండలేదు.
అత్రం తట్టుకోలేకపో.
ఇప్పుడు ఇట్లా కొట్టినప్పుడు ఇది ఉడికిపోయింది అనుకో, పుట్టుక్కుమని ఇట్లా పడుతుంది నా ముఖం మీద పోతుంది.
మరి అందుకని ఇట్లా చేయదు.
చికెన్ వేస్ట్, డబ్బులు వేస్ట్, ఇది మళ్ళీ అయిపోయాలి. అందుకే ఇట్టా ఇట్టా కొడుతుంది.
ఉప్పు సరిపోయిందా చెప్పు.
మాకు అది కాదు, పీస్ కావాలి నాకు. అది వద్దు.
సూపర్ ఉంది.
చూసారు కదండి పిల్లలు చికెన్ కోసం ఎలా ఉందో వాళ్ళ క్రేవింగ్స్ అనేది. ఇంకా చపాతీ కూడా చేసేసి డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసాము. 1 మంత్ పైగానే ఇంకా మేము తినమన్నమాట. శ్రావణ మాసము అలాగే వినాయక చవితి కంప్లీట్ పండగ మొత్తం అయ్యే వరకు అసలు తినము, గుడ్డు కూడా పెట్టనండి పిల్లలకి. ఇంకా ఇక్కడ వచ్చేసి అల్లం మురబ్బా రెడీ చేసి చూపిస్తున్నానండి. దీన్ని బెల్లంతో కూడా చేసుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి ఒక 10 రూపాయలకి తెచ్చాను ఇది అల్లము. దీన్ని ఇలాగా క్లీన్గా కడిగేసి పైనుండే పొట్టంతా తీసేసి మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలి. పేస్ట్ లాగా చేసుకోవాలి మెత్తగా. ఇంక ఇక్కడ మిక్సీకి అలాగా వేస్తే మిక్సీ పాడైపోతుంది కదా, అందుకని ఇలాగా కట్ చేస్తున్నాను. దీంతో కట్ చేసేసి మిక్సీకి వేసి మెత్తగా పేస్ట్ చేసిన తర్వాత పాకమైతే పట్టాలి. నేను బెల్లంతో చేస్తే తినట్లేదు పిల్లలని షుగర్ వేసి చేస్తున్నానండి. ఇప్పుడు ఈ వర్షాకాలంలో జలుబులు దగ్గులు అన్నీ తగ్గిపోవాలి అంటే ఇలాంటివి అయితే చేసి ఇవ్వాలి. అల్లం రబ్బా అనేది ఇక్కడ మేముండే దగ్గర అయితే దొరకదండి, ఎప్పుడో ఒకసారి రేర్ అనమాట. మన సైడు తెలంగాణలో మాత్రం తప్పకుండా దొరుకుతుంది. బస్ స్టాండ్లో, రైల్వే స్టేషన్లో తప్పకుండా అమ్ముతారు అల్లం రబ్బా అనేది. ఇక్కడ నేను హాఫ్ కప్పు అల్లం పేస్ట్ తీసుకుంటే 1.5 కప్పు షుగర్ తీసుకున్నాను. దీనిలోకి 1 కప్పు వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇది పాకం తీసుకోవాలి. ఇలాగా బాగా మరగని తర్వాత ఇంకా వాటర్లోకి వేసి చూడాలి. ఉండకట్టినప్పుడు తీగ పాకం వచ్చినప్పుడు అల్లం పేస్ట్ని ఇందులోకి వేసేయాలి. తర్వాత వాటర్లోకి వేసి చూసుకుంటే మనకి ఉండపాకం అనేది తెలుస్తుంది. అప్పుడు దించేసి ఒక గిన్నెలోకి అయితే వేసేసుకోవాలండి. దీన్ని రోజు కొద్దిగా పిల్లలకి ఇవ్వడం వల్ల పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా తినొచ్చు. జీర్ణక్రియ కూడా చాలా బాగా మెరుగుపడుతుందండి. చాలా మంచిది ఇది. పరిగడుపున తింటే ఇంకా మంచిది. నార్మల్గా మేమైతే ఇంట్లో అల్లంలోకి కొద్దిగా షుగర్ వేసుకొని తిని వాటర్ తాగడము, లేదంటే అల్లం ముక్కలు సన్నగా కట్ చేసి అందులో తేనె వేసుకొని తినడము అలాంటివి అయితే చేస్తూ ఉంటాము.
పిల్లలకి అలా డైరెక్ట్గా ఇస్తే వాళ్ళు తినరు కాబట్టి ఇలా చేస్తున్నానండి. ఇలా అప్పుడప్పుడు చేస్తూనే ఉంటాను. నా పాత వీడియోస్లో కూడా ఇలానే ఉంటుంది చేసింది. కాకపోతే మళ్ళీ ఇప్పుడు కొత్త సబ్స్క్రైబర్స్ కోసం అయితే షేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఎలాగూ వర్షాకాలమే కాబట్టి ఇలాంటివి చేసి పెట్టేశాము అంటే వాళ్ళు ఫుడ్ కూడా బాగా తీసుకుంటారు, మంచిగా డైజెషన్ అవుతుంది. కాబట్టి ఇది పరగడుపునివ్వండి, చాలా మంచిది. పరగడుపున ఒక చిన్న పీస్ ఇచ్చి ఒక గ్లాస్ వాటర్ ఇచ్చాము పిల్లలకి అంటే బాగుంటుంది. ఇదిగోండి ఉండపాకం అయితే వచ్చేసింది. ఇప్పుడు ఒక ప్లేట్కి నెయ్యి అప్లై చేసేసుకొని ఇంకా దీన్ని అయితే తీసి ఇందులోకి వేసేసుకోవాలి. 5-10 మినిట్స్లో కంప్లీట్ అయిపోతుందండి చేయడం ప్రాసెస్ అనేది. సేమ్ మనం పల్లి చెక్కి చేస్తాం కదా, పల్లి పట్టి, ఇంకా సేమ్ అలానే బెల్లంతో చేసుకుంటే ఇంకా మంచిది, హెల్దీ కూడా. కానీ మా పిల్లలు బెల్లంతో చేస్తే తినట్లేదని ఈసారి ఇలాగ షుగర్తో చేశాను. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది మీకు అనేది నాకు ఈ కామెంట్లో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయకుండా మాత్రం వెళ్ళిపోవద్దు, ప్లీజ్ లైక్ చేయండి. మన వీడియోస్ అన్నీ బాగున్నాయి అనిపిస్తే సబ్స్క్రైబ్ కూడా చేసి సపోర్ట్ చేయండి. ఇదిగోండి ఇందులోకి వేసి వేయగానే ఇంకా ఆరిపోతుంది, అందుకని ఇలాగా పీసెస్గా అయితే కట్ చేసేస్తున్నాను. కట్ చేసిన ఒక 2 మినిట్స్కే ఫుల్గా డ్రై అయిపోతుంది. దీన్ని ఒక బాక్స్లోకి అయితే తీసి పెట్టేసేయాలి. డైలీ అందరము ఒక్కో పీస్ తీసేసుకోవచ్చు. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తుందో. కొంచెం నేను వీడియో తీసుకునే దాంట్లో కొంచెం పొడిలాగా అయిపోయింది, ముదురు పాకం అయిపోయింది, అందుకని అలా అయింది. ఇదిగోండి పీసెస్ ఎంత బాగా వచ్చేసాయో. బయట అమ్మేదైతే ఒకే సైజులో సేమ్గా కట్ చేస్తారు, చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. కానీ మన ఇంట్లోకే కాబట్టి ఇలాగ చేసేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇది మార్నింగ్ ఫుల్ వ్లాగు పెట్టేద్దాం అనుకున్నాను, కాకపోతే నేను వీడియో కూడా షూట్ చేసుకోలేదు, చెప్పాను కదండి. ఇంకా కొంచెం బట్టలు అయితే కుట్టేది ఉండే, అందుకని వాటిని కుట్టుకుంటూ ఇంకా అసలు వీడియో ఏం షూట్ చేయలేదు. ఇక్కడ మార్నింగ్ పిల్లలకి బీరకాయ కర్రీ చేసి ఇంకా పపాయ కట్ చేశాను. స్నాక్స్కి వచ్చేసి ఈ ఫ్రూట్ పెట్టాను. పపాయ కూడా చాలా మంచిదండి. ఇప్పుడు ఫీవర్స్ వస్తూ ఉన్నాయి కదా, ఈ మధ్య వైరల్ ఫీవర్స్ అయితే చాలా ఎక్కువ అయ్యాయి. వర్షాకాలం కాబట్టి దోమలు కూడా ఎక్కువగా కుడుతూ ఉంటాయి. పపాయ చాలా మంచిది. ఇంకా చూసారా కర్రీ ఇలా కలిపి పెట్టేశామంటే పిల్లలు బాగా తింటారు. రైస్ తక్కువ, కర్రీ ఎక్కువగా, వాళ్ళే కలుపుకొని తింటే అసలు కర్రీ అనేది మిగిల్చుకొని వచ్చేస్తారు. ఇది వచ్చేసి బీరకాయ కర్రీ ఇంకా రైస్ అండి. ఇలాంటివి కర్రీస్ చేసినప్పుడు ఇలా కలిపి పెట్టడమే మంచిది, వాళ్ళు బాగా తినేస్తారు. మార్నింగ్ ఏం బాగాలేదు మమ్మీ, మాకు టిఫిన్ చేయకుండా డైరెక్ట్గా లంచ్ ప్రిపేర్ చేసావు వద్దు అన్నారు. ఈవినింగ్ వచ్చేసి బాక్స్ అంతా ఖాళీ అయింది, కర్రీ టేస్ట్గా అనిపించింది మమ్మీ అని అయితే చెప్పారు. నేనైతే ఫుల్ హ్యాపీ. ఇలాంటి వెజిటేబుల్స్ అన్నీ తినడానికి నేర్పించేయాలి మన పిల్లలకి. Thanks for watching. Video నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.